తీవ్రముగా సంపదను వెదుకుట వలన దేవుని రాజ్యము నుండి వేరుపరచబడే అవకాశము ఉంది. ఒకరోజు పేతురు యొక్క దోణిలోనికి ఎక్కి సముద్రపు లోతునకు దోణెను తీసుకుని వెళ్ళమని పేతురును యేసు ప్రభు చెప్పారు. పేతురు ఆ విధముగా చేసినప్పుడు అంతకు మునుపు కంటే ఎంతో విస్తారమైన చేపలు పట్టాడు. లూకా సువార్త 5వ అధ్యాయము గమనించండి. ఒకవేళ పేతురు నేటి క్రైస్తవ వ్యాపారస్తుడై ఉంటే ఇలా చెప్పుండేవాడు, ప్రభువా, ఇది ఎంతో ఆశ్చర్యంగా ఉంది. మనమిద్దరము భాగస్వాములముగా ఉందాము. మీరు బోధించండి, నేను డబ్బులిచ్చి మీ పరిచర్యకు మద్దతిస్తాను. నా చేపల వ్యాపారము ఈ విధముగా అభివృద్ధి చెందుతూ ఉంటే నేను ఎంతో త్వరగా ఇశ్రాయేలీలో అతి సంపన్నుడైన వ్యాపారవేత్తనవుతాను. అంతేకాక నా దశమ భాగము నీకు మాత్రమే కాక ఈ దేశంలో అనేక ప్రాంతాలలో ఉన్నటువంటి క్రైస్తవ సేవకులకు కూడా ఉపయోగపడుతుంది. పేతురు ఈ విధముగా కూడా ఆలోచించి ఉండేవాడు. ఆయన ప్రపంచంలో అనేక ప్రాంతాలకు వెళ్లి వ్యాపారవేత్తల సమావేశములలో తన సాక్ష్యమును పంచుకొని వారిని లాభములు ఇచ్చే క్రీస్తు వైపునకు లాగాలని అనుకుండేవాడు. శరీరము చేత నడిపించబడే వారి ఆలోచన ఇలా ఉంటుంది. కానీ పేతురు ఆ విధముగా చేయలేదు. ఆయన తన చేపల వ్యాపారాన్ని విడిచిపెట్టి యేసును వెంబడించాడు. అవును, ఆయన పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. భౌతిక సంపదను పోగు చేసుకునే మార్గములను అనుకూలపరచుట ద్వారా దేవుడు వారిని పరీక్షిస్తున్నాడని క్రైస్తవులు గుర్తించరు. ఈ కఠిన పరీక్షలో అనేక మంది క్రైస్తవులు ఓడిపోతారు. బహుశా వారు అపోస్తలులు అయ్యుండేవారేమో, కానీ దానికి బదులుగా వారు కోటీశ్వరులము అనే భ్రమలో ఉండిపోయారు. అనేక సంవత్సరముల తరువాత పేతురు సంపన్న బ్యాంకు వ్యాపారస్తుని వలె కాకుండా వెండి బంగారములు నా యొద్ద లేవు అని చెప్పగలిగాడు. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 6వ వచనము గమనించండి. కానీ దానికంటే ఎక్కువైనది పేతురు కలిగి ఉన్నాడు. క్రీస్తు యొక్క రాజ్యం అనే నిత్య సంపదను పొందు నిమిత్తము పెంటతో సమానమైన ఈ లోక సంపదను కోల్పోయాడు. ప్రియమైనటువంటి స్నేహితులారా, మనము కలిగి ఉన్న మన సంపదను బట్టి మనము శోధించబడతామని మనలను హెచ్చరించినందుకు దేవునికి వందనములు చెబుదాము. ఇలాంటి కఠినమైన పరీక్షలో మనము నమ్మకముగా ఉండునట్లు ఆయన కృపను దయచేయమని ప్రార్థించదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.